హలో ఫ్రెండ్స్, ఇది నా ఫస్ట్ స్టోరీ. ఇది నాకు మా పక్కింటి ఆంటీకి మధ్య జరిగింది. సెక్స్ మీద ఆసక్తి ఉన్న ఆంటీలు అండ్ అమ్మాయిలు నాకు మెసేజ్ చేయండి, సెక్స్ చాటింగ్తో కుమ్ముకుందాం. కిరణ్తేజ్ పంతొమ్మిది వందల తొంభై ఐదు అట్ జీమెయిల్ డాట్ కామ్. ఇక కథలోకి వెళ్తే మా అమ్మ అండ్ పక్కింటి ఆంటీ చాలా క్లోజ్, అన్ని విషయాల్లో హెల్ప్ చేసుకుంటారు. ఇప్పుడు లాక్డౌన్ వాళ్ళ అందరూ ఇంట్లోనే ఉంటారు. కానీ ఆంటీ హస్బెండ్ అండ్ మా నాన్న జేసీబీ డ్రైవర్స్. లాక్డౌన్ వల్ల వాళ్ళు వేరే స్టేట్లో ఇరుక్కుపోయారు. ఆంటీకి ఒక కొడుకు ఉన్నాడు, వాడు వాళ్ళ అమ్మమ్మ ఊరిలో ఉన్నాడు. సో ఇంట్లో ఆంటీ ఒక్కరే ఉంటుంది. ఒకరోజు మా అమ్మ ముగ్గు వేస్తుంటే ఆంటీ వచ్చి హెల్ప్ చేస్తుంది. ఆంటీ వంగి ముగ్గు వేస్తుంది. నేను నిద్ర లేచి అప్పుడే బయటకు వచ్చా. అంతే, నేను షాక్ అయినా. ఆంటీ నైటీలో ఉంది, లోపల జాకెట్ లేదు, సొల్లు మొత్తం బాగా కనిపిస్తున్నాయి. సొల్లు నలభై సైజు ఉంటాయి. నా మొడ్డ ఫుల్గా లేచింది. నేను ఓన్లీ షార్ట్లో ఉన్నాను, లోపల అండర్ వేర్ లేదు. నా మొడ్డ ఎనిమిది ఇంచెస్ ఉంటుంది. ఆంటీ అమ్మ ఇద్దరు ముగ్గు వేస్తున్నారు. అప్పుడే అమ్మ కిరాణా షాప్కి వెళ్ళి వస్తాను, నువ్వు ముగ్గు వేస్తావా అని
అడిగింది. అప్పుడు ఆంటీ సరే అక్క అనింది. అమ్మ వెళ్ళిపోయింది. కొద్దిసేపు తరువాత ఆంటీ లేచింది. నా మోడ్డను చూసి నవ్వింది. నేను దగ్గరకు వెళ్ళాను.
అప్పుడు ఆంటీ ఏంటి కిరణ్ నీతో పాటు మీ వాణ్ణి కూడా నిద్ర లేపవు అని అడిగింది. ఇప్పుడే మీ అందాలను చూసి లేచింది ఆంటీ. దాని సంగతి నేను రాత్రి చెప్తాలే, ఇంటికి రా అన్నది. నేను షాక్ అయ్యాను. ఆంటీ అలా అనగానే ఆంటీకి చాలా కోరికగా ఉన్నట్టు ఉంది అనుకోని, మరి మా అమ్మను అడుగు ఆంటీ అన్నను. సరేలే అన్నది. ఇంకా ఉంది నెక్స్ట్ పార్ట్. అండ్ ఈ స్టోరీ ఎలా ఉంది ఫ్రెండ్స్?